Hi friends, welcome to Sitara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. పీఎం కిసాన్ 17వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా ఈ రైతుల ఖాతాలో జిల్లాల వారీగా జమ కాబోతున్నాయి. వెంటనే కూడా ప్రతి రైతు ఇలా చేశారంటే మీ యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. అలాగే ఏ రైతుల ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఏ జిల్లాలకు మొదటగా డబ్బులు అనేది కూడా పడతాయి, పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా 17వ విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలో కూడా జమ కాబోతున్నాయి. అలాగే ఈ డబ్బులు అనేది కూడా మొదటగా ఏ రైతులకు వేస్తారంటే ఎవరైతే రైతులు సకాలంలో అంటే తేదీ గడువు ఉన్న తేదీలోపే ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకుని మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్ అలాగే ఫోన్ నెంబర్ అప్డేట్ చేసుకుని ఉన్నారో వారి ఖాతాలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. అలాగే జిల్లాల వారికి ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు కాబట్టి ఆల్ఫాబెట్ వైజ్ అంటే ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ జిల్లాల వారీగా రైతుల ఖాతాలో పీఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. చాలామంది అయితే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి వెంటనే ఇంకా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకున్నట్లయితే ఈకేవైసీ అనేది కూడా మొబైల్లో కానీ లేదా మీ సేవా కేంద్రంలో కానీ ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి సబ్స్క్రైబ్.